Hi friends, welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ చూడగానే తినాలనిపించేలా చల్ల చల్లని semiya gulab jamun కస్టర్డ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అదేవిధంగా మళ్ళీ మళ్ళీ ఈ రెసిపీని చేయమంటారు. semiya gulab jamun కస్టర్డ్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ please subscribe my channel. Semiya gulab jamun కస్టర్డ్ని తయారు చేసుకోవడానికి ముందుగా కస్టర్డ్ని తయారు చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో టీ గ్లాస్ వాటర్ని తీసుకోవాలి. వాటర్ని వేయడం వల్ల కస్టర్డ్ ఉడికేటప్పుడు అడుగంటుకోకుండా ఉంటుందండి. హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని వేసి పాలను మరిగించుకోవాలి. ఈలోగా మరొక గిన్నె తీసుకొని ఇందులో 3 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. హాఫ్ కప్పు పాలను వేసి కస్టర్డ్ పౌడర్ ఉండలు లేకుండా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ని సరిగా కలపలేదనుకోండి ఉండలుగా తయారవుతుందండి కస్టర్డ్ అనేది. ఇలా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. దీన్ని పక్కన పెట్టి పాలు మనకి మరుగుతూ ఉన్నాయండి. ఇలా మరుగుతున్న పాలని కలుపుతూ మరొక 2 నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. నిమిషాల పాటు పాలని మరిగించుకోవడం వల్ల పాలు చిక్కబడి కస్టర్డ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. 2 నిమిషాల పాటు పాలని కలుపుతూ మరిగించుకున్నాం. ఆ తర్వాత కలిపి ఉంచుకున్న కస్టర్డ్ పాలను మరొకసారి కలిపి ఆ తర్వాత పాలలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ పాలను కలుపుతూ ఉడికించుకోవాలి. ఒకటేసారి వేసి కలపకుండా ఉన్నామంటే కస్టర్డ్ ఉండలుగా తయారవుతుందండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకున్నామంటే కస్టర్డ్ ఉండలు లేకుండా మనకి ఇలా చక్కగా తయారవుతుంది. ఒక నిమిషం పాటు కస్టర్డ్ని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 1.25 కప్పు పంచదారని తీసుకోవాలి. మీరు తినే స్వీట్ని బట్టి పంచదారని తీసుకోండి. మొత్తం కలిసేలా కలుపుకుంటూ పంచదార కరిగేంత వరకు కస్టర్డ్ని ఉడికించుకోవాలి. కస్టర్డ్ మరీ చిక్కగా లేకుండా పలచగా లేకుండా ఈ చిక్కదనంలో ఉండేటట్లు ఉంటే సరిపోతుందండి. స్టవ్ ఆపేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. కస్టర్డ్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ పూర్తిగా చల్లారనివ్వాలి. కలపకుండా వదిలేసామంటే మీగడలాగా కడుతుందండి. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ చల్లారనివ్వాలి. దీన్ని పక్కన పెట్టి సేమియాలను ఉడికించుకోవడానికి స్టవ్ మీద గిన్నెలో వాటర్ని మరిగించుకోవాలి. మరుగుతున్న వాటర్లో హాఫ్ కప్పు సేమియాలను వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ సేమియాలను ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. సేమియాలను కలపకుండా ఉన్నామంటే ఉండలుగా తయారవుతాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ సేమియాలను బాగా ఉడికించుకోవాలి. semiya ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి.
semiya ఉడికిపోయిందండి. ఇలా ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆపేసి సేమియాలను వడకట్టి తీసుకోవాలి. సేమియాలను వడకట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకొని స్ట్రైనర్ని పెట్టి ఉడికిన సేమియాలను వడకట్టుకోవాలి. ఆ తర్వాత చల్లని వాటర్ను వేసి మరొకసారి సేమియాలను వడకట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల సేమియాలు ముద్దవ్వకుండా పొడి పొడిగా చక్కగా తయారవుతాయండి. ఇలా తయారు చేసుకున్న సేమియాలను పక్కన పెట్టి ముందుగా తయారు చేసుకున్న కస్టర్డ్ మనకి పూర్తిగా చల్లారిపోయిందండి. కస్టర్డ్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కస్టర్డ్ని గ్రైండ్ చేసుకోవడం వల్ల తినేటప్పుడు క్రీమీ టెక్స్చర్తో కస్టర్డ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీ పట్టిన కస్టర్డ్ని మరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి ఉడికించిన సేమియాని తీసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసిన బాదం పప్పు, జీడిపప్పును వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. కస్టర్డ్ మరీ చిక్కగా అయిందనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేసరికి మరీ గట్టిగా తయారవుతుందండి. ఇలా ఉండాలి, మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఇలా ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. మూత పెట్టి తయారు చేసుకున్న కస్టర్డ్ని 4 గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచి తీసుకోవాలి. ముందుగా నేను గులాబ్ జాముల్ని చిన్న చిన్నవిగా తయారు చేసి తీసుకున్నానండి. ఈ semiya కస్టర్డ్లోకి పెద్దవి కాకుండా ఇలా చిన్న చిన్నవిగా గులాబ్ జాముల్ని తయారు చేసుకోవాలి. కస్టర్డ్తో పాటు ఈ చిన్న చిన్న గులాబ్ జాముల్ని ఒక్కొక్కటిగా తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. చిన్నగానే గులాబ్ జాముల్ని తయారు చేసుకోండి. 4 గంటల పాటు కస్టర్డ్ని ఫ్రిడ్జ్లో ఉంచి తీసుకున్నాను. ఆ తర్వాత మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. కస్టర్డ్ మరీ గట్టిగా అయిందనుకోండి, కాచి చల్లార్చిన పాలను కొంచెం వేసి కలుపుకుంటే సరిపోతుంది. చల్ల చల్లని semiya కస్టర్డ్ తయారైపోయిందండి. ఒక కప్పులోకి తీసుకుందాం. కప్పులో తయారు చేసుకున్న semiya కస్టర్డ్, ఆ తర్వాత గులాబ్ జాముల్ని వేసుకొని చల్ల చల్లగా తింటూ ఉంటే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.